ఎన్నో సమస్యలకు ధ్యానం పరిష్కారం. ధ్యానం సరిగ్గా చేసేందుకు టిప్స్ ఏంటి? ధ్యానం అనేది ఒక చక్కని జీవనశైలి. దీనిని అలవర్చుకోవడం వల్ల చాలా సమస్యలు దూరమవుతాయి. అందుకే విదేశీయులు సైతం ధ్యానాన్ని ఫాలో అవుతున్నారు. సాధారణంగా ధ్యానం అనేది యోగా ముందు చేస్తుంటారు. అయితే ధ్యానం అనేది ఎలా చేయాలి, సరైన విధంగా ఎలా పాటించాలి అన్నది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ధ్యానం ఎలా చేయాలంటే ముందుగా సుఖాసనంలో కూర్చోవాలి. కాళ్ళు మడిచి చేతులని కాళ్ళపై పెట్టాలి. వీలైతే బొటన వేలు చూపుడు వేలుని కలిపి పెట్టండి. ఇప్పుడు కళ్ళు మూసుకొని శ్వాసను గమనిస్తూ ఉండండి. శ్వాస పీల్చడం వదలడం గమనించండి. వీటిని ఉచ్ఛ్వాస నిశ్వాసలు అంటారు. ఇలా గమనిస్తుండడం చాలా ముఖ్యం. చాలామంది ఓంకారం జపిస్తూ ఉంటారు. అయితే కొంతమంది అన్ని సందర్భాలలోనూ ఓంకారాన్ని ఉచ్చరించడం తప్పుగా అనుకుంటారు. కాబట్టి ఆ సమయంలో ఏమీ ఆలోచించకుండా శ్వాస ప్రక్రియలను గమనిస్తే చాలు. ఎలాంటి ఆలోచనలు చేయొద్దు. వచ్చినా వాటిని కట్ చేయాలి. కేవలం ఉచ్ఛ్వాస నిశ్వాసలను గమనించాలి. ఇలా చేయడం వల్ల మెల్లగా ధ్యాన స్థితిలోకి వెళ్ళిపోతారు. ఇలా మీకు ఎంతవరకు చేయాలనిపిస్తే అంతవరకు చేయొచ్చు. ధ్యానం ప్రారంభించిన మొదట్లో ఓ పది నుంచి పదిహేను నిమిషాలు చేయొచ్చు. దీనివల్ల కలిగే లాభాలను బట్టి మీరే సమయాన్ని పెంచుకోవచ్చు. మరి ఏ సమయంలో చేయాలి? సాధారణంగా సూర్యోదయం, సూర్యాస్త సూర్యాస్తమయం సమయంలో ధ్యానం చేయడం మంచిది. దీంతో పాటు మీకు ఎప్పుడు మిమ్మల్ని ఎవరు డిస్టర్బ్ చేయకుండా ఉంటారో ఆ సమయంలో చేయడం మంచిది. ముఖ్యంగా ప్రశాంతమైన వాతావరణంలో చేయాలి. మరి తిన్న తర్వాత చేయాలా, తినక ముందు చేయాలా? తినక ముందు కూడా ధ్యానం చేయకూడదు. దీనివల్ల ఆకలి మీద దృష్టి అంతా ఉంటుంది. కాబట్టి ఖాళీ కడుపుతో కూడా చేయకూడదు. అదేవిధంగా సాధారణంగా తిన్నాక వెంటనే ధ్యానం చేస్తే నిద్ర వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి తిన్నాక కనీసం అరగంట నుంచి గంట సమయం తీసుకోవాలి. ధ్యానం తర్వాత వెంటనే కళ్ళు తెరవకూడదు. మెల్లగా కళ్ళు తెరవాలి. అప్పుడు మెల్లగా నవ్వుతూ మీ చుట్టూ ఉన్న పరిసరాలను గమనించాలి. మరి ధ్యానంతో లాభాలేంటి? ధ్యానం వల్ల చాలా సమస్యలు దూరమవుతాయి. ముఖ్యంగా ఒత్తిడి, ఆందోళన, మానసిక సమస్యలు ఉండవు. హ్యాపీగా అనిపిస్తుంది. దీనివల్ల బీపీ, షుగర్, గుండె సమస్యలు కూడా చాలా వరకు దూరమవుతాయని నిపుణులు చెప్తున్నారు. ఏకాగ్రత, జ్ఞాపకశక్తి, ఆత్మవిశ్వాసం, ఆత్మస్థైర్యం పెరుగుతుంది. నాడీ మండలం శుద్ధి జరిగి సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుంది. ఆవేశం, మూర్ఖత్వం, జీవితం పట్ల విరక్తి, మూఢనమ్మకాలు తగ్గి జీవితము ఆనందమయంగా మారుతుంది. ఇన్ని లాభాలున్న ధ్యానాన్ని మీరు కూడా ఆచరించండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.